బీహార్ శాసనసభ ఎన్నికలకు కేవలం కొన్ని నెలల ముందు భారత ఎన్నికల సంఘం ప్రారంభించిన ఓటర్ల సమగ్ర సవరణ జాబితా ప్రక్రియ జాతీయ రాజకీయాల్లో వివాదానికి దారితీసింది. బోగస్ ఓటర్లను ఏరివేయడానికి ఈ ప్రక్రియ అవసరమని బీజేపీ గట్టిగా సమర్థిస్తూ ఉండగా, ఇది తమ ఓటు బ్యాంకును లక్ష్యంగా చేసుకున్న వెనుకదారి నేషనల్ రిజిస్టర్ ఫర్ సిటిజన్స్ అమలు చేయడమే అని ప్రతిపక్ష ఇండియా కూటమి తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈ సంక్లిష్ట రాజకీయ నేపథ్యంలో ఎన్డీఏలో కీలక భాగస్వామి అయిన తెలుగుదేశం పార్టీ జోక్యం చేసుకోవడం ఈ వివాదానికి కొత్త కోణాన్ని జోడించడమే కాకుండా మోదీ 3.0 సంకీర్ణ ప్రభుత్వంలోని అంతర్గత సమీకరణాలను సూక్ష్మంగా చూస్తోంది. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వలేదన్న కారణంతో 2018లో ఎన్డీఏ నుంచి బయటకొచ్చిన చంద్రబాబు నాయుడు 2024 ఎన్నికలకు ముందు తిరిగి కూటమిలో చేరారు. 2024 లోక్సభ ఎన్నికల ఫలితాలు ఈ బంధానికి కొత్త బలాన్నిచ్చాయి. బీజేపీకి సొంతంగా మెజార్టీ రాకపోవడంతో 16 మంది ఎంపీలున్న టీడీపీ ప్రభుత్వంలో ఏర్పాటులో అత్యంత కీలకమైన ప్రతిపక్షంగా అవతరించింది. బీహార్ ఓట్ల జాబితా సవరణ వివాదం జాతీయ విధానాలపై తెలుగుదేశం ముద్ర పడ్డానికి అవకాశాన్నిచ్చింది.